అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో మనం వినబోయేది తమిళనాడులోని పవిత్రమైన పళని పర్వతంపై ఉన్న దండాయుధపాణి స్వామి అంటే పళని మురుగన్ స్వామి కథ నేను క్లుప్తంగా ఈ వీడియోలో వివరించబోతున్నానండి. అంతేకాదు, మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చే బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి ఒక్క ఆధ్యాత్మిక కథ అనేది మీ వరకు నోటిఫికేషన్ ద్వారా అందడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. ఒకసారి నారద మహర్షి స్వర్గంలో దేవేంద్రుని దగ్గరికి వెళ్ళాడు. దేవేంద్రుడు అతనికి ఒక దివ్యమైన ఫలం ఇచ్చాడు. దానిని జ్ఞానఫలం అని పిలుస్తారు. అయితే ఆ ఫలాన్ని తిన్నవారికి పరమజ్ఞానం లభిస్తుందని చెప్పారు. అంటే నారదుడు శివుడికి జ్ఞానఫలం ఇచ్చాడనమాట. నారదుడు ఆ ఫలాన్ని శివపార్వతుల దగ్గరకు తీసుకెళ్లాడు. శివుడు ఆలోచించాడు, ఈ ఫలాన్ని ఎవరికి ఇవ్వాలి? తన ఇద్దరు కుమారులు గణేశుడు మరియు కార్తికేయుడు ఇద్దరూ అర్హులే. శివుడు పరీక్ష పెట్టాడు. శివుడు అన్నాడు, ఈ విశ్వానికి ఎవరు మూడుసార్లు చుట్టి వస్తారో వారు ఈ ఫలం పొందుతారు అని. మురుగన్ వెంటనే తన మైలు వాహనంపై ఎక్కి బ్రహ్మాండం చుట్టి వెళ్ళిపోయాడు. కానీ గణేశుడు మాత్రం కదల్లేదు. అతను తన తల్లిదండ్రుల చుట్టూ మూడుసార్లు తిరిగాడు. గణేశుడు జ్ఞానంతో విజయం సాధించాడు. గణేశుడు అన్నాడు, తల్లిదండ్రులే విశ్వం, వారి చుట్టూ తిరగడం అంటే ప్రపంచం చుట్టి వచ్చినట్లే. శివుడు పార్వతీదేవి ఆనందించి జ్ఞానఫలం గణేశునికే ఇచ్చారు. దీనివల్ల మురుగన్ కోపంగా మారాడు. మురుగన్ పళని పర్వతానికి వెళ్ళాడు. అయితే మురుగన్ తన ఆభరణాలు, బంగారు వస్త్రాలు అన్నీ వదిలేసి తన చేతిలో కేవలం దండం మాత్రమే పట్టుకొని పళని పర్వతం వద్ద తపస్సును ప్రారంభించాడు. అలా ఆయన దండాయుధపాణి స్వామిగా మారాడు. దండాయుధపాణి స్వామిగా అవతరించారన్నమాట. ఆ సమయాన పార్వతీదేవి ప్రేమగా తన కుమారుణ్ణి చూసి అన్నది, కుమారా, నీవు దూరంగా వచ్చావు, కానీ ఈ ఫలం కేవలం పండు కాదు, జ్ఞానం నీలోనే ఉంది, ఫలం నీదే కుమారా అని అన్నారు. మురుగన్ చిరునవ్వు చిందించారు. అప్పుడు ఆయన అన్నాడు, ఫలం నీది. అప్పటి నుండి ఆ స్థలం పళనిగా ప్రసిద్ధి చెందింది. ఫలం నీది అనగా పళని. ఇప్పటికీ పళని పర్వతం వద్ద దండాయుధపాణి స్వామి భక్తుల అందరికీ జ్ఞానం, శాంతి, భక్తిని ప్రసాదిస్తున్నారు. ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి శరణం. ఇదేనండి క్లుప్తంగా పళని స్వామి కథ. దీని గురించి ఇంకా వివరంగా కావాలంటే నాకు కామెంట్లో కామెంట్ చేయండి, నేను లాంగ్ వీడియో అనేది పోస్ట్ చేస్తాను. అంతేకాదండి, మన ఛానల్లో చాలా ఆధ్యాత్మిక కథలు, ఆధ్యాత్మిక విశేషాలు ఉన్నాయి. అవి ఎవరైనా చూడకుండా ఉంటే ఒకసారి మన ఛానల్ని విజిట్ అయ్యి ఒకసారి చూడండి. మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు, పక్కనే వచ్చే బెల్ సింబల్ క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి ఒక్క ఆధ్యాత్మిక నోటిఫికేషన్ అనేది మీ వరకు అందడం జరుగుతుంది. ఈ వీడియో చూసిన వాళ్ళు ఎంతమంది పళని వెళ్ళారనేది నాకు